Hello friends, welcome back to our channel. ఒక గ్రామంలో శతాబ్దాలుగా మూసి ఉన్న ఓ పురాతన దేవాలయం ఉంది. ఎవ్వరూ ఎప్పుడూ ఆ ఆలయం తలుపులు తెరవలేదు. పెద్దలు చెబుతూ ఉండేవారు, ఈ ఆలయం తలుపులు ఒక్కసారి మూసినవి భవిష్యత్తులో ఏదో శుభకాలం వచ్చినప్పుడు మాత్రమే స్వయంగా తెరుచుకుంటాయి. గ్రామస్తులు దాన్ని నమ్మకంగా పాటించేవారు. కాలక్రమేణా దశాబ్దాలు గడిచిపోయాయి. తరం తరంగా ఈ ఆలయం గురించి కథలు, భయాలు, భక్తి జాగృతం అవుతూ వచ్చాయి. ఒకరోజు అకస్మాత్తుగా రెండు వందల డెబ్బై మూడేళ్ల తర్వాత ఆ ఆలయ తలుపులు ఎలాంటి మానవ సహాయం లేకుండా స్వయంగా తెరుచుకున్నాయి. గ్రామస్తులు ఆశ్చర్యంతో నిశ్చలంగా నిలిచిపోయారు. కొందరు భయంతో వెనక్కు వెళ్లిపోవడమే కాకుండా మరికొందరు మూర్ఛపోయారు కూడా. కానీ కొద్దిసేపటికి అక్కడ విచిత్రమైన పవిత్ర శాంతి వ్యాపించింది. వెళ్లిన పూజారులు, అధికారులు, భక్తులు ఆశ్చర్యచకితులయ్యారు. ఆలయం లోపల అన్ని విగ్రహాలు శుభ్రంగా కనిపించాయి. ఎలాంటి పాడుపాటు కనిపించలేదు. కొబ్బరికాయలు, పుష్పాలు బాగా నిల్వ ఉన్నట్లే కనిపించాయి. దేవుడి గర్భగుడిలో ఒక ప్రకాశం వెలుగు కనిపించింది. అర్థమవుతుందో ఎవ్వరికీ అర్థం కాలేదు. శాస్త్రవేత్తలు, ఆర్కియాలజిస్టులు వచ్చి పరిశీలించిన ఈ ప్రకృతి విరుద్ధ సంఘటనకు సరైన కారణం చెప్పలేకపోయారు. అందరూ ఒకే మాట చెబుతున్నారు, ఇది దేవుడి సంకేతం. భక్తి ఉన్నవారికి, ధర్మాన్ని గౌరవించే వారికి దేవుడు ఎప్పుడూ మార్గం చూపుతాడన్న నమ్మకం ఇక్కడ తిరిగి పుట్టింది. ఇప్పటి వరకు భయంతో తొలగిన భక్తులే ఇప్పుడు శ్రద్ధతో నిత్యం పూజలు చేస్తున్నారు. ఆ గ్రామం మొత్తం ఆ ఆలయంతో మళ్లీ జీవం పొందింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.